హలో అందరికీ, ఈరోజు రెసిపీ మెంతి బీరకాయ పెసరపప్పు. దీనికోసం ఫస్ట్ మనం ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఆ తర్వాత వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మెంతికూర వేసి అది అంతా పచ్చితనం పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత బీరకాయలు యాడ్ చేసుకొని కాసేపు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, పెసరపప్పు యాడ్ చేసుకోవాలండి. పెసరపప్పు కుక్ అవడానికి కాస్తని వాటర్ పోయాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4 to 5 minutes cook చేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చపాతీ అండ్ రైస్లోకి చాలా బాగుంటుంది.